నేను ఇంగా స్టూడియో పెట్టడం స్టార్ట్ చేశా. ఇది పెట్టి 12 ఇయర్స్ అవుతుంది. మంచి మనం ఉన్న ఏరియాలో మాత్రం కొద్దిగా గ్రాండ్ ఉంది.
మంచి టాప్ పేరుంది సార్. చిన్న మెల్ల లేదు అసలు. ఏ పిల్లల్ని అడిగినా, ఏది అడిగినా ఈ మూన్ వాక్ డాన్స్ స్టూడియో అని చెప్పేసి ఒక ఒక దగ్గర దగ్గర నేను ఒక 20, 30 మంది దగ్గర వాళ్ళ నోట్ల నుంచి ఇనుంటా.
నన్నైతే గుర్తుపట్టరు కానీ మోనో సార్.
అంటే మౌత్ పబ్లిసిటీ రావడం వేరు. అది అది మన దగ్గర స్టఫ్ ఉంటేనే 10 మంది మాట్లాడుకుంటారు.
ఆ! సార్. సార్.
సో, అది సూపర్బ్ సార్. అదైతే మీకు స్పెషల్ ఐడెంటిటీ అయితుంది.
<chuckles> Thank you sir.
Sir ఇది మరి మీరు డాన్స్ మాస్టరు, మీ డాన్స్ మాస్టర్ ఇది హరినాథ్ రెడ్డి అన్నారు గదా!
అవును sir.
తను D1 winner I think.
Title winner sir. D1 title winner sir.
Title winner. Wow!
D1 తర్వాత ఇక్కడ D2, 3 కూడా చేశాము.
ఆహా!
దాని తర్వాత బొంబాయి నుంచి సార్ కాలొచ్చింది.
Okay.
Check Dum India got talent show competition వచ్చింది సార్ కలర్ ఛానెల్స్‌లో.
కలర్ చానెల్స్‌లో. ఓకే.
సో, దాంట్లో పార్టిసిపేట్ చేశాము.
ఆహా!
దాంట్లో ఫోర్త్ ప్లేస్ వచ్చింది గ్రూప్ అందరికి.
ఆహా! వావ్! వావ్!
అది టాలెంట్ షో అన్నట్టుది. అన్ని రంగాల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు దాంట్లో.
హ్మ్.
సో, 2011లోనే అది చాలా మంచి నేమ్ వచ్చింది.
హ్మ్.
దాని తర్వాత దాని నుంచి మనకు ఇండియా వైడ్‌గా సార్‌కి మంచి మంచి ఈవెంట్స్ వచ్చాయి. ఆ ఈవెంట్స్‌లో గ్రూప్ పార్టిసిపేట్ చేసేవాళ్ళం మేము.
హుహు.
పెద్ద పెద్ద కంపెనీలకు.
ఓకే.
దాని తర్వాత కలర్ ఛానెల్స్‌లే మళ్ళీ చెక్ దుమ్ అనే కాంపిటీషన్ కూడా పెట్టారు.
హుహు.
సో, దాన్ని కూడా కాల్ వస్తే సార్‌కి మళ్ళీ మన టీమ్ అంతా తీసుకెళ్ళి ప్రిపేర్ చేసి తీసుకెళ్లారు. ఆ కాంపిటీషన్‌లో విన్నర్ అయిందాక గట్టిగా ప్రాక్టీస్ చేయించారు.
హుహు.
విన్ అయ్యి హైదరాబాద్‌కి వచ్చేసిన తర్వాత మా సార్ వచ్చేసి మొత్తం ఒరిస్సా అన్నట్టు.
ఆహా! ఓకే.
సార్ ప్రాపర్ మొత్తం ఒరిస్సా.
హుహు.
సో, సార్ ఒరిస్సా ఉండడం వల్ల టీమ్ అంతా అక్కడే ఉండడం, నాదొక్కంది హైదరాబాద్.
ఓకే.
సో, ఇంక సార్ వాళ్ళ టీమ్ అంతా అక్కడే వెళ్ళిపోయారు. నువ్వు ఇక్కడ హైదరాబాద్ కదరా! ఇక్కడ ఉండు అనంటే ఆ రకంగా ఇక్కడే ఉండాల్సొచ్చింది. ఇక్కడుండి ఇంగ మనం స్టార్ట్ చేసినాం అన్నట్టు మళ్ళీ.
అదే D1 winner గదా!
అవును సార్.
ఆయన అంటే ఆయన దగ్గరికెలా ఎళ్లారు మీరు? ఎలా అప్రోచ్ అయ్యారు మీరు?
అంటే నేను అంతకుముందు D1 కంటే బిఫోర్ హైదరాబాద్‌కొచ్చిన తర్వాత ఆట భరత్ అని అన్న ఉండే. భరత్ అన్న దగ్గర చేశాను. భరత్ అన్న దగ్గరికెళ్ళాలంటే ఫస్ట్ లోకల్‌లో క్లాస్ ప్రాక్టీస్ చేసేవాడిని సార్.
ఓకే. ఆహా!
ఈ ఫ్రెండ్స్ సర్కిల్ చెప్పినా కదా సార్ మేము ఏదో ఫ్రెండ్స్ ఉన్నారనేసి.
అవును. అవును. అవును.
వాళ్ళు కూడా ప్రయత్నిస్తారు. అదే టీవీ కాంపిటీషన్‌లో, టీవీ పార్టిసిపేట్‌లో గ్రూప్ చేద్దామని ట్రై చేస్తుండే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా డిస్కషన్ చేయడం, వాళ్ళు మాట్లాడడం, ఓహో! బాగుందనేది మనకు కూడా ఒక లీడ్ దొరకడం, మనం కూడా ట్రై చేయడం.
హ్మ్. హ్మ్.
సో, అవకాశానికి ఏందంటే అక్కడికెళ్ళి ఆడిషన్ పెట్టారు అప్పుడు ఆటలో.
హ్మ్.
అప్పుడు ఆట ఫైనల్ రౌండ్ నడుస్తుంది సార్ అది.
అవునా?
ఆట 3 ఫైనల్ నడుస్తుంది సార్.
ఓకే.
కంప్లీట్‌గా ఫైనల్ ఇగ.
ఓకే.
దాంట్లో ఒక్కొక్క కంటెస్టెంట్ వెనకాల బ్యాక్‌గ్రౌండ్‌లో 30-40 మెంబర్స్ దాకా పార్టిసిపేట్ చేసే గ్రూప్ కావాలి బాయ్స్.
ఓకే.
మంచి డాన్సర్‌లు కావాలని సెలెక్ట్ చేసుకుంటున్నారు.
ఆహా!
సో, అప్పుడు మనకు ఆ బాయ్స్ దాంట్లో ఆడిషన్స్ లాగా పెట్టారు అప్పుడు. ఇట్లా ఉన్నది ఎల్లు నీకు అని చెప్పారు మా ఫ్రెండ్స్.
హ్మ్.
సరే అని ఇంగా ఒకసారి ట్రై చేశాను సార్ అది. అది ఒక ఆ రోజు 50, 60 దాకా వచ్చారు. అట్లా మెల్లగా ఫిల్టర్ చేసి, ఫిల్టర్ చేసి, ఫిల్టర్ చేసి 8 మెంబర్స్ తీసుకున్నారు. ఆ 8 మెంబర్స్‌లో మనం సెలెక్ట్ అయినాం సార్.
వావ్!
సో, అక్కడి నుంచి ఇంక ఆట చేసాం. అట్లా మంచి గుర్తింపు ఉండే. దాని తర్వాత ఆట జూనియర్స్ కూడా చేసాం అన్న ఇంకనే ఇద్దరు బాయ్స్ అట్లా.
హ్మ్. హ్మ్.
ఆ 1 ఇయర్ అక్కడ ట్రావెల్ అయిపోయింది. దాని తర్వాత ఇక డి టైటిల్ విన్నర్ హరినాథ్ సార్ మాస్టర్ అని తెలిసింది.
హ్మ్. ఓకే.
డాన్స్ స్టైల్ సార్‌ది డిఫరెంట్‌గా ఉంటుండే.
ఆహా!
కాంటెంపరీ స్టైల్ చాలా డిఫరెంట్‌గా.
అది మనం అప్పుడు ఇప్పుడు అన్ని స్టైల్స్ అందరూ ప్రతి ఒక్కరు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మనకు కనిపిస్తుంది గానీ, అప్పుడు సార్‌ది డాన్స్ ఫార్మ్ డిఫరెంట్‌గా అనిపించేది. అది స్పెషల్‌గా అనిపించేది. యూనిక్. చూడంగానే అనిపించింది ఇలా ఉంది. సో, నేను భరత్ అన్నకి అడిగేవాడిని.
హ్మ్.
భరత్ అన్న ఏందంటే ఈవెంట్స్ ఉన్నప్పుడే పిలిచేవాళ్ళు. మిగతా టైంలో ఖాళీగా ఉండేవాళ్ళం.
హుహు.
సో, మనం ఇంగ అట్లా కాదు అన్న ఎవరి దగ్గరైనా ఒకరి దగ్గర ఉందాము అని అనుకున్నాం సార్. ఇదే రంగంలో కంటిన్యూ చేయాలంటే ఒకరి దగ్గర ప్రాపర్‌గా ఒక 4, 5 ఇయర్స్ మనం నేర్చుకుంటే తప్ప దీంట్లో ఏంటి తెలవదు మనకు.
ఉండాలి. ఆ! కరెక్ట్.
సో, ఇది 1, 2 ఇయర్స్ సరిపోవట్లేదు. ఇది కాదు అని ఇంగ ఫిక్స్ అయిపోయినా.
ఓకే.
అప్పుడు ఎవరి దగ్గరికెళ్ళాలని సెర్చ్ చేసుకొని నేనే సెలెక్ట్ చేసుకున్నా. ఇట్లా అనుకున్నా.
ఆ!
తర్వాత దానికన్నా బిఫోర్ ఆట భరత్ అన్న దగ్గరికి ఇట్లా మాట్లాడి ఇలా అనుకున్నా. అన్న ఇలా ఇలా ఉంది.
ఆహా!
ఇట్లా ఉంది వెళ్దాం అనుకుంటున్నా అంటే, అవునారా సరే అని సపోర్టింగ్ మంచిగా ఇచ్చిండు.
ఓకే.
తర్వాత సార్ దగ్గరికెళ్ళినా మరి సార్ ఏందంటే యాక్చువల్‌గా ఒరిస్సా కాబట్టి టీమ్ అంతా ఒరిస్సా వాళ్ళ ఊరు విలేజ్ స్టూడెంట్సే ఉన్నారెక్కువ.
హుహు.
హైదరాబాద్ ఎవ్వరిని పెట్టుకోలేదు.
ఓకే.
ఇక్కడ ఉంటారా? చేయరా అనేది. సో, నేను ఒక 1 మంత్ వెళ్ళడం, కలవడము, మాట్లాడడము, మనది చూడడము డైలీ అన్నీ చూసిన తర్వాత సరే ఓకే అని చెప్పారు. ఓకే అంటే ఇంకా 5 ఇయర్స్ వరకు సార్ దగ్గరనే ఉన్నా. బయటకి ఎక్కడ వెళ్ళలేదు.
ఓకే.
సో, అద్
సో, అట్లా మీరు ఒక ఆ స్టేజ్‌లో అలా సెటిల్ అయిపోయారు.
ఆ! ఇగ సేయింగ ఆ!
ఒక దగ్గర స్టేబుల్‌గా ఉండి ఆడ కంటిన్యూ చేసారక్కడ.
కంటిన్యూ అయింది సార్ ఇంగ. హ్మ్.
నైస్. నైస్. తర్వాత తను అటెళ్ళిపోయిన తర్వాత మీరు
సార్ ఇగ.